విజయోత్సవ ర్యాలీని ఈవేళ విజయవంతం చేయడానికి చాలా ఆనందంగా మేము సంకోచిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మన హిందువులందరూ కూడా ఇంకా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేయాలని చెప్పి మేమందరం కూడా ఈవేళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. భారత్ మాతా కీ
జై.
కాదని చెప్పండి.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ ఏదైతే ఈవేళ విశాఖ మహానగరం విశాఖ మహానగరంలో విశాఖ మహానగర తీరాలు ఉన్నటువంటి మహాసాగరం ఏదైతే ఉందో, ఈ మహాసాగరం యొక్క అలలు వింటుంటే మనకు ఎంత ఆనందం అనిపిస్తుందో, ఈ వేళ కాషాయ దళాన్ని చూస్తుంటే మనకు అంతే సంతోషం వేస్తుంది.
జై. జై. జై.
కానీ ఇదే సంతోషం మన యొక్క తరతరాల మన పిల్లలు వాళ్ళ పిల్లలకి ఉండాలంటే మన హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలి. మన హిందువులు ఐక్యంగా లేకపోతే ఈ కాషాయ జెండా ఉండదు, ఈ ఆనందం కూడా ఉండదు. ఈ కాషాయ జెండా లేని పక్షంలో మన దేశం ఏమవుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి హిందువులారా నా తోటి బంధువులు కాబట్టి మనందరం కూడా మన పిల్లలకి ధైర్యం నేర్పించాలి, ఐకమత్యం నేర్పించాలి, దేశభక్తిని నేర్పించాలి. దైవభక్తి ఆటోమేటిక్ గా వస్తుంది. దైవభక్తితో పాటు దేశభక్తి ఉంటేనే ఈ దేశాన్ని రక్షించుకోగలుగుతాం. ఈ దేశమే లేకపోతే ఓ హిందువా నువ్వు ఉండవు. నువ్వు సంపాదించే ఆస్తులు నీ పిల్లలు ఆనందంగా ఉంటారనుకోవచ్చు. నీ పిల్లల ఆనందం కాదు కదా, ఆస్తులు కూడా ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హిందువులందరికీ ఒక మనవి, ఎవరైతే మన చెల్లెల్ని మన తల్లుల్ని ఎవరైతే అపహరిస్తారో, మన గోమాతలను ఎవరైతే అపహరిస్తారో, గంగామాతను ఎవరైతే పాడు చేస్తారో వీళ్ళందరికీ ఆయుధాలతో పని చెప్పాలి. లేని పక్షంలో లేని పక్షంలో మన దేశాన్ని మనమే ముక్కలు చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి హిందువులందరూ కూడా ఇలాంటి శోభాయాత్రలు జరుపుకోవాలంటే మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉంటేనే కాషాయ జెండా రెపరెపలాడుతుంది. లేని పక్షంలో నువ్వు నీ దేశం ఉండదు. కాబట్టి హిందువులందరూ కూడా గుర్తు పెట్టుకొని భారత్ మాతాకి, భారత్ మాతాకి జోర్స్ బోలో, ప్యార్స్ బోలో.
జై శ్రీరామ్.
గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓపిక లేదా, నోరు లేదా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓపిక లేదా, నోరు లేదా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సిగ్గుపడుతున్నావా? ఎందుకు చెప్పట్లేదు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ ధన్యవాదాలు.